కర్మణ్య కర్మయ పశ్చేద కర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృత్స్న కర్మ కృత్. ఎవరైతే కర్మ యందు అకర్మను, అకర్మ యందు కర్మను చూసేవారు మనుషులలోనే తెలివైనవాడు, యోగయుక్తుడు, అన్ని కర్మలను ఆచరించిన వాడే బుద్ధిశాలి. కర్మయందు అకర్మను చూడటం అంటే ఏదైనా కర్మ చేసినప్పుడు కర్మను నేను చేస్తున్నానని అనుకోకుండా, చేసే కర్మ యొక్క ఫలితంపై కోరిక లేకుండా ఉన్నప్పుడు ఎంత కర్మ చేసినప్పటికీ అది బంధమును కలిగించదు. అలాగైతేనే ఏ కర్మ చెయ్యనట్లవుతుంది. దీనినే అకర్మ అంటారు. అద్దము ప్రతిబింబం అనే క్రియను రోజంతా చేస్తున్న ఆ ప్రతిబింబ వస్తువులు అద్దంలో అంటక ఉండటం వలన అద్దం ఏమీ చేయనట్లే నిర్మలంగా ఇంకా ఏ పని చేయనట్లే ఉండును. ఈ విధంగానే మహనీయులైన వారు తమ జీవయాత్రకు సంబంధించిన పనులను చేసిన ఆ పనులను చెయ్యని వారే అవుతారు. ఇంకా అకర్మ యందు కర్మను చూడటం అంటే కొందరు చిత్తంలో అన్ని విషయాలను తలుచుకుంటూ శరీరము ఇంద్రియాలతో చేసే పనులు ఏమీ చేయకుండా సోమరులుగా మారుతారు. అటువంటి వారు అకర్మ యందు మహాబంధకరమైన కర్మ ఇమిడి ఉంటుంది. పైకి కర్మ చేయకున్నా మనస్సుతో వారు కర్మ చేస్తూనే ఉన్నారు. అందువల్ల కర్మ రహస్యం తెలుసుకొని బుద్ధిశాలిగా ప్రవర్తించడమే శ్రేయస్కరము.